Hello, welcome to our channel. ఒక సినిమా నటుడు, అతని పేరు రాహుల్ రామకృష్ణ. అతను బాగా ప్రాచుర్యం పొందింది ఏంటంటే అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ ఫ్రెండ్గా ఉంటాడు. మంచి నటుడనే గుర్తింపు వచ్చింది. తరువాత అదేం సినిమా, జాతిరత్నాల్లో నా వల్లే ప్రాబ్లం అనుకుంటే నేను వెళ్ళిపోతారా బై అంటాడు. ఆ డైలాగ్ని చాలాసార్లు వాడతాడు. ఎప్పుడు మద్యం మత్తులో ఉంటాడు ఆ సినిమాలో. సో ఆ సినిమా కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది రాహుల్ రామకృష్ణకి. మొన్న 2 రోజుల క్రితం అతను ఒక మెసేజ్ పెట్టాడు. ఎందుకు పెట్టాడో మనకు తెలియదు, ఎవరైనా పెట్టమన్నారా మనకు తెలియదు, లేక అతనికే విసుగొచ్చి పెట్టాడో మనకు తెలియదు, ఇతరత్ర కారణాలు ఏంటివి కూడా మనకు తెలియదు. ఒక మెసేజ్ పెట్టాడు. Hyderabad drowned, all your promises failed. At KCR BRS president, people are calling for you to bring it all to order. Hyderabad మునిగిపోయింది, మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా విఫలమయ్యాయి. కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గారు, మీరు రావాలి, వచ్చి అన్నిటినీ చక్కదిద్దాలని ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పేసి ఆంగ్లంలో పెట్టాడు రాహుల్ రామకృష్ణ. ఇక్కడ ఒకటండి, నేను మళ్ళీ మళ్ళీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎవరైనా వారి అభిప్రాయాన్ని వెల్లడించే హక్కు వాళ్ళకు ఉంటుంది, అది ఉండాలి కూడా. అది వాక్ స్వాతంత్రము, అది అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకు కల్పించిన సౌకర్యం. సో అతను పెట్టాడు, ఎందుకు పెట్టాడు, ఎవరైనా పెట్టించారా, అవన్నీ పక్కన పెడితే నిన్నటి నుంచి అతన్ని తెగ టార్గెట్ చేశారట తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే బీజేపీ వాళ్ళు, ఎవరో తెలియదు, కాంగ్రెస్ వాళ్ళే ఉండొచ్చు. టార్గెట్ చేశారంట. చేస్తే అతను అకౌంట్ను డీయాక్టివేట్ చేసుకొని ట్విట్టర్ అకౌంట్ను వెళ్ళిపోయాడంట. నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతారా పోయి అని వెళ్ళిపోయాడంట. సో వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, కానీ ఇప్పుడు మళ్ళీ దాని గురించి ఎన్ని రకాలుగా కథనాలు వస్తున్నాయంటే, ఎవరో అతని అకౌంట్ను హ్యాక్ చేశారని, లేదా అతను ఎవరికో ఇస్తే ఫోన్లో అది పెట్టారని చెప్పేసి, కొందరేమో రిపోర్ట్లు కొట్టి అతని అకౌంట్కు రిపోర్ట్లు కొట్టి అతని అకౌంట్ని డియాక్టివేట్ చేయించారని, లేదు అతనే భయపడి డియాక్టివేట్ చేసుకుని వెళ్ళిపోయాడని చెప్పేసి విపరీతంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను పాయింట్అవుట్ చేయాల్సింది ఏంటంటే, రాహుల్ రామకృష్ణ నాకేమీ ఫ్రెండు కాదు, బంధువు కాదు, మన రాష్ట్రం కూడా కాదు. ఎవరైనా ఒక అభిప్రాయాన్ని చెప్పినప్పుడు అతను ఆ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పుకోలేనప్పుడు, ఇంత తతంగం దాని చుట్టూ జరిగేటప్పుడు మనకు వాక్ స్వతంత్రం ఉందా? అతను ఏమీ బూతులు మాట్లాడలేదు, అతను ఏమీ చెడ్డమాట మాట్లాడలేదు. ఒక భారతీయ పౌరుడుగా అతనికి ఆ విషయాన్ని వెల్లడించే హక్కు ఉంది. అతను అనుకుంటున్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన వాగ్దానాలను నెరవేర్చలేదని అతను అనుకుంటున్నాడు, హైదరాబాద్ మునిగిపోయిందని అతను అనుకుంటున్నాడు, కేసీఆర్ గారు వస్తే బాగుంటుందని అతను అనుకుంటున్నాడు.
ఒకవేళ అతను అనుకునేది తప్పు అని కాంగ్రెస్ వాళ్ళకి అనిపిస్తే కాంగ్రెస్ వాళ్ళు ఒక ఏదైనా మళ్ళీ కౌంటర్గా ఏదైనా మెసేజ్లు పెట్టొచ్చు. అలా కాదు రాహుల్ రామకృష్ణ, ఇది విషయము, ఇన్నిన్ని చేస్తున్నాము, ఇది చేస్తామని ఎవరైనా పెట్టుకోవచ్చు. అంతేగాని అమనాభూతులు తిట్టడము, మళ్ళీ దానికి ఫాల్స్ నెరేటివ్స్ క్రియేట్ చేయడము, ఒకడేమో అకౌంట్ హ్యాక్ అయిందంటాడు, ఒకడేమో అకౌంట్ డియాక్టివేట్ అయింది రిపోర్ట్లు కొట్టడం వల్ల అంటారు, ఒకడేమో అతనే భయపడి అకౌంట్ మూసేసుకొని వెళ్ళిపోయాడు అంటారు. ఇన్ని అవసరమా అంటే ఎంతటి దారుణ పరిస్థితి ఉంది చూడండి. ఒక వ్యక్తి స్వేచ్ఛగా తను అనుకున్నది తను చెప్పలేక ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉందంటే నిజంగా మనకు స్వాతంత్రం ఉన్నట్లా? What ever it is. ఇప్పుడు రాహుల్ రామకృష్ణ రైటా, రాహుల్ రామకృష్ణ రాంగా అనేది కూడా నేను మాట్లాడను. ఎందుకంటే నేను తెలంగాణలో ఏం జరుగుతుందో నేను పట్టించుకోను కాబట్టి ఆ విషయాల్లోకి నేను వెళ్ళను. కానీ ఒక వ్యక్తి అతను ఏదైనా ఒక కామెంట్ పెట్టినప్పుడు, అది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో పెట్టినప్పుడు దాని పర్యవసానాలు ఇంత తీవ్రంగా ఉంటాయా అన్నదే ఇక్కడ ప్రధాన అంశం. అంటే డియాక్టివేట్ చేసుకొని నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతానా అంటే అదొక్కటే నా సమస్యకు పరిష్కారం, లేదా నిజంగా అక్కడ సమస్య ఉందా, హైదరాబాద్ మునిగిపోయిందా? సో మన ఆంధ్రప్రదేశ్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దరిద్రం దౌర్భాగ్యం ఏంటంటే అండి, ఇప్పుడు ఒకడికి ఒక పవర్ ఉంటుంది, వాడు ఎలా అయినా కానీ అవతల నోరు మూయిస్తాను అనే ఒక కంకణం కట్టుకొని బతుకుతుంటారు. దాన్ని నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే దాన్ని ఏమంటారంటే కుక్క బతుకు అంటారు, గజ్జి పట్టిన పిచ్చి కుక్క బతుకు అంటారు. అంటే ఇతరుల పైన నా అధికార జులుంని చూపించి వాడి నోరు మూయిస్తాను, నా అధికార మదంతో వాడిని తొక్కి పెడతాను అనుకుంటారు చూడండి. దాన్ని ఏమంటారంటే పిచ్చి పట్టిన గజ్జి కుక్క బతుకు అంటారు. ఎవరిదైనా కానివ్వండి, ఎవరిదైనా కానీ. నేను అందుకనే మేము అధికారంలో ఉండగా నేను 2021లోనూ ఎప్పుడో సోషల్ మీడియాలోకి వచ్చినాను. 2021 నుంచి 24 వరకు నన్ను వందల వేల లక్షల మంది బూతులు తిట్టింటారు. నేను ఏ రోజు కూడా వాళ్ళకు వద్దురా నాయనా అట్లా తిట్టొద్దని చెప్పాను తప్పితే, మాకు ఇప్పుడు అధికారం ఉంది కదా మేము తొక్కుతాము. అధికారం ఉండేది దేనికిరా భయ్? ప్రజలకు మంచి చేయడానికి. హైదరాబాద్ మునక్కోకుండా చేయమని అధికారం ఉంటే, ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడితే దాన్ని పలువలు చిలువలుగా, లేకపోతే వాడు తాగి పెట్టాడని కూడా కొంతమంది పెట్టినారు. వాడు తాగి పెట్టాడా, తందనాలాడి పెట్టాడా, ఇంకోటి పెట్టాడా, ఇంకోటి పెట్టాడా, సమస్య అది కాదు. హైదరాబాద్ మునిగిందా లేదా దానిపైన మునగలేదు అంటే నేను మళ్ళీ చెప్తున్నాను కదండి, నేనేమో ఇక్కడ కాంగ్రెస్ను బ్లేమ్ చేయట్లేదు. కాంగ్రెస్ బాగా పరిపాలిస్తుంది, మునగలేదు అంటే కౌంటర్గా మీరు ఏదైనా మాట్లాడొచ్చు. కానీ వాడిని అమ్మనాభూతులు తిట్టడము, వాడిని రాచి రంపాన పెట్టడం, వాడు భయపడి డియాక్టివేట్ చేసుకుని పారిపోయేలాగా నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతారా అని అనేంత వరకు తీసుకురావడము, అది స్వాతంత్రం కాదు, మనకు వాక్ స్వాతంత్రం ఉన్నట్లు కాదు. విపరీత పోకడలండి, విపరీత పోకడలు మన తెలుగు రాష్ట్రాల్లో. అది మంచి కంటే కూడా చెడుకు ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు అన్నిటినీ. ఏదైనా ఒక కొత్త టెక్నాలజీ వచ్చిందంటే దాన్ని మంచి కంటే కూడా చెడుకు ఎక్కువే వాడడమే, ఇంకంతే వాడడమే, ఇంకా దాంట్లో మళ్ళీ వెనక ముందు చూసేదిలే.
వచ్చి కొందరు మెసేజ్లు పెడతారు, వాడు ఎందుకు పెడతాడో. ఇప్పుడు నేను ఈ మధ్య ట్విట్టర్లో బాగా గమనించింది ఏంటంటే అండి, నేను బ్లాక్ చేస్తాను కదా, వాడు అక్కస్తో మళ్ళీ కొత్త అకౌంట్ స్టార్ట్ చేస్తాడు. వాడి ఫాలోవర్స్ చూస్తే జీరో ఉంటుంది. వాడు నన్ను తిట్టడానికి ఒక అకౌంట్ పెట్టుకుంటాడు. నేను మళ్ళీ వెంటనే అది చూస్తే, నేను ఆ మెసేజ్ చూస్తే నేను డిలీట్ చేస్తాను, లేకపోతే బ్లాక్ చేస్తా. వాడి బాధ వర్ణనాతీతం. వాడు మళ్ళీ ఇంకో కొత్త అకౌంట్ పెట్టుకుంటాడు. ఎన్ని ఫోన్లలో నుంచి అకౌంట్ పెడతాడో మనకు తెలియదు, కానీ వచ్చేసి నన్ను తిట్టడానికే మళ్ళీ నేను బ్లాక్ చేస్తా. నాకు క్లియర్గా అర్థమైపోద్ది, ఎందుకంటే వాడి ఫాలోవర్స్ జీరో ఉంటారు, ఫాలోయింగ్ జీరో ఉంటారు. వాడు నన్ను తిట్టడానికి వస్తాడు. అంటే ఇంక నన్ను తిట్టడానికి అకౌంట్లు పెడుతున్నారు ట్విట్టర్లో. పెట్టుకోండి, మీరు ఎన్ని పెట్టినా నాకు ఆప్షన్ ఉంది. ఎలాన్ మస్క్ ఆప్షన్ ఇచ్చినాడు బ్లాక్ అని, నేను బ్లాక్ చేస్తాను. ఇంకొక వారం, 2 వారాలు, ఒక నెల రోజుల్లో నేను 4000 మందిని బ్లాక్ చేసేటట్టయితే ఆ రోజు ఒక పండగ చేస్తాను. ఎందుకంటే 4000 మందిని నేను మార్చడానికి నా ప్రయత్నం, నా వంతు ప్రయత్నం నేను చేసినానంటే అది చాలా గొప్ప విషయం. నేను దానికి ఒక పెద్ద ఈవెంట్ చేసి అందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు <laughs> పంచుతా ట్విట్టర్లో. ఏమి రా నాయన, ఒకడు ఏదైనా మాట్లాడితే అంత ఉలికిపాటు ఎందుకు? ఎవరికైనా కానీలేండి, ఎవరికైనా, ఏ పార్టీ వాళ్ళకైనా. నారా లోకేష్ వచ్చేసి సోషల్ మీడియా పైన ఉక్కుపాదం మోపుతాడ. ఉక్కు లేదు, తుక్కు లేదు. ఎవరినని ఆపుతారు? ఎట్లని ఆపుతారు? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొస్తారంటే తీసుకురండి. అది నేను అనేది, రూల్స్ తీసుకొచ్చారనుకోండి, అది అందరికీ ఒకే రకంగా ఉండాలి. తెలుగుదేశం వాడు ఇష్టం వచ్చినట్టు అమ్మనా బూతు తిడతానే, లోకేష్ పక్క నుండి నవ్వుకుంటూ "హుహు, తిట్టావా, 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 నీకు మీద ఏం కేసు ఉండదు. అది ఏదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పక్క రియాక్ట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రియాక్టెడా, ఉక్కుపాదం, ఉక్కుపాదం, ఉక్కుపాదం అని ఉక్కుపాదం మోపితే అది ఏ పనైనా. సేమ్ రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు. ఇంకా వాళ్ళు అది చేయకూడదని అనుకోవడం అది మూర్ఖత్వం, అవునా కాదండి? సో నేను అనేది ఏంటంటే, తప్పు చేసిన వాళ్ళందరికీ శిక్షలు వేయండి, ఒక పాలసీ తీసుకురండి, స్ట్రీమ్ లైన్ చేయండి, మేము కూడా హర్షిస్తాం. అంతేగాని ఏకపక్షంగా ఇప్పుడు మాకు అధికారం ఉంది కాబట్టి అధికార మదంతో మేము ఏమైనా చేస్తాం, మీరు కుక్కిన పేనులాగా పడి ఉండాలి అంటే అది మమ్మల్ని అవమానించినట్టు కాదు, సాక్షాత్తు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినట్టు. నిజంగా అంబేద్కర్ గారిని అవమానించినట్లు. వారు ఏమన్నారు? అందరూ సమానంగా ఉండాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలు అనేవి పోవాలి, సమాజ నిర్మాణం జరగాలి అన్నారు. అధికారం వచ్చింది, నారా లోకేష్ మాత్రమే మాట్లాడొచ్చు, నారా లోకేష్ మనుషులు మాత్రమే మాట్లాడొచ్చు, మిగతా వాళ్ళంతా కుక్కిన పేనులాగా పడి ఉండాలి, లేకపోతే వాళ్ళని తొక్కి పెడతాము అంటే ఎవరిని అవమానించినట్లు? మనం అంబేద్కర్ గారిని గౌరవించుకున్నట్లా, అవమానించినట్లా? ఒక్కసారి మీరే ఆలోచించండి. నారా లోకేష్ కూడా చెప్తున్నా, ఆలోచించండి నారా లోకేష్. ఇంకా వంగలపూడి అనితకు చెప్పి వేస్ట్ లేదు. వంగలపూడి అనిత ఓన్లీ ఒక డ్రామా ఆర్టిస్ట్ అయిపోయింది. వాళ్ళు ఎవరో ఏదో చెప్తే వచ్చి మాట్లాడుతుంది, అది నిజమో అబద్ధమో తెలుసుకోదు, క్రాస్ వెరిఫికేషన్ చేసుకోరు, డబుల్ చెక్ చేసుకోరు, రావడం నవ్వులు పాల్గొనడం, ప్రతి విషయం మీద రావడం నవ్వులు పాల్గొనడం. ఇంక ఎన్నని చెప్తాం? అనిత మంచికి చిలక్కు చెప్పినట్టు నేను వందల సార్లు చెప్పిన, వద్దుమ్మా అనితమ్మ అని. మళ్ళీ అనితమ్మ అనేందుకు కూడా ప్రాబ్లం అంట. కింద కామెంట్ సెక్షన్లో చూస్తా. ఎటన్నా పోనీ, మనం చెప్పేంత వరకు మనం చెప్తాం. మనం వాళ్ళ మంచి కోరే చెప్పినాం, మనం ఎక్కడ చెడ్డగా చెప్పలే. మేము వినము అంటే ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు.